మన జాతియ గీతం. జనగణమన అధినాయక జయహే భారత భాగ్య విధాత, పంజాబ సింధు గుజరాత మరాఠ ద్రావిడ ఉత్కళ వంగా, వింధ్య హిమాచల యమునా గంగా ఉచ్చల జలధి తరంగా, తవ శుభ నామే జాగే, తవ శుభాశిష మాగే, గాహే తవ జయ గాథా. జనగణ మంగళదాయక జయహే భారత భాగ్య విధాత, జయ హే, జయ హే, జయ హే, జయ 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 హే. భావము: జనులందరి మనస్సులకు అధినేతవు, భారత భాగ్య విధాతవు అయిన నీకు జయమగుగాక. పంజాబు, సింధు, గుజరాత్, మహారాష్ట్ర, ద్రావిడ ఉత్కళ వంగ దేశాలతోనూ, వింధ్య హిమాలయ పర్వతాలతోనూ, యమున గంగా ప్రవాహాలతోనూ, ఉవ్వెత్తున లేచే సముద్ర తరంగాలతోనూ శోభించే ఓ భారత భాగ్య విధాత, వాటికి నీ శుభనామం ఉద్బోధ కలిగిస్తుంది. అవి నీ ఆశీస్సులు ఆర్థిస్తాయి, నీ విజయగాథల్ని గానం చేస్తాయి. సమస్త జనులకు మంగళప్రదాతవు, భారత భాగ్య విధాతవు అయిన నీకు జయమగుగాక, జయమగుగాక, జయమగుగాక. jatheeya Geetha రచయిత శ్రీ రవీంద్రనాథ్ ఠాకూర్ గారు.